నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్. సార్, ఇప్పుడు ఆంధ్రాలో kidney రాకెట్ ఒకటి నడుస్తుంది అని ఒక మహిళ కూడా చనిపోయారు ఆ కిడ్నీ ఇవ్వడానికి. అసలు ఇది ఎందుకు, ఎంతకాలం నుంచి ఇది కొనసాగుతూనే ఉంది?
ఏ kidney racket అంటే ఇప్పుడు జీవన్దాన్ కార్యక్రమం ఉంది కదండి. ఎవరికైనా కిడ్నీలు అవసరమైన వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి.
హ్మ్.
ప్రభుత్వం వాళ్ళు కొన్ని డై డైరెక్టివ్స్ ఇచ్చి ఆ పద్ధతిలోనే ఒక సీక్వెన్స్లో ఎక్కడైనా బ్రెయిన్ డెడ్ మనుషులు దొరికితే వాళ్ళ కిడ్నీలు కానీ వాళ్ళ గుండె, ఊపిరితిత్తులు ఇవన్నింటినీ వాడుకోవడానికి అవకాశం ఉంది కదా. మామూలు మరణాలు సంభవించినటువంటి వాళ్ళది చనిపోయిన వాళ్ళ కిడ్నీలు వాడుకోవడానికి లేదు.
అవును.
బతికున్న వాళ్ళైతే ఒక కిడ్నీ ఇవ్వచ్చు. దగ్గర బంధువులకైతేనే ఆ జెనెటిక్ మ్యాచింగ్ జరుగుతుంది, కిడ్నీ వాడుకోగలరు.
ఓకే.
ఎవరితో పడితే వాడితో కిడ్నీ తీసుకొని వాడుకోవాలంటే immuno suppressive drugs life long వాడాల్సిందే. అంటే కెడావర్ కిడ్నీ అనేది వాడినప్పుడు మా శవం నుంచి వాడేటప్పుడు ఆ జాగ్రత్త తీసుకుంటారు. ఇంకా ర్యాకెట్గా మారిందని అంటే వ్యాపారం కింద ఎక్కడ మారితే ర్యాకెట్లు తయారవుతాయి. ఇప్పుడు మందులు ర్యాకెట్ కదా, పరీక్షలు ర్యాకెట్ కదా, అనవసర ఆపరేషన్ ర్యాకెట్ కదా.
అవును. అవును.
అలాంటప్పుడు కిడ్నీలకు ర్యాకెట్గా మారడానికి అభ్యంతరం ఏముంది?
అవును.
జనానికి అవసరం ఉంది కిడ్నీలు, అన్ని కిడ్నీలు దొరకటంలా.
ఎక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది సార్? అది కంటిన్యూ అవుతుంది. ఎక్కడ లోపం ఉంది? అది కంటిన్యూగా కొనసాగుతూనే ఉంది. పేదవాళ్ళు బలైపోతూనే ఉన్నారు.
లెజిస్లేషన్ వరకు ఉంటే చాలదండి, అమలు చేయటం కూడా ఉండాలి. ఈరోజు పరిపాలించటం వాళ్ళకి అధికారం సంపాదించుకోవడం, వచ్చిందని నిలబెట్టుకోవడం ముఖ్యమైన పనులైనాక ప్రజల ఆరోగ్యం ఉంటుందో పోద్దో వాళ్ళకి ఎంత పడుతుంది? అసలు సమస్య అంతా అక్కడ ఉంది కదా. ఎందుకు యంత్రాంగం అంతా, పోలీస్ యంత్రాంగం, నిఘా యంత్రాంగం, యంత్రాంగం అంతా ప్రజలకు మేలు చేయడానికి కదా ఉద్దేశము. ఈరోజు యంత్రాంగం అంతా పరిపాలించి కొద్దిమందికి అవసరాలు తీర్చడం దగ్గర నిమగ్నమైపోయింది. ప్రజల అవసరాలు తీర్చే దగ్గర ఎక్కడుంది? ప్రజల ప్రాణాలకు విలువ ఎక్కడుంది అసలు? ఆ యంత్రాంగం, నిఘా యంత్రాంగం ప్రాపర్గా ఉంటే ర్యాకెట్ ఎట్లా నడుస్తుంది? నడవడానికి లేదు. సరిగ్గా పద్ధతి ప్రకారమే జీవనదాని కిందనే నడిచిపోవాలా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ అన్ని కూడా.